Manohar sir లాగా తీసుకొని వచ్చి జనాలందరూ ఒకరికొకరు కలిసి ఈ పార్క్ ని ఇంకా ముందడుగు వేసి చక్కగా పిల్లల కోసం ఈ పార్క్ ని సేవ్ చేస్తూ సొసైటీ అంతా యూనిటీగా ఉండాలి. A big thank you for Hydra team for saving this park.
Yes, thank you, thank you.
Ranganath గారు రావుకి a big thank you from the SR Nagar Association.
Taking action against the representation we have given from Swachh Telangana Youth Association. The body which has, ఎవరైతే బాడీలో ఉన్నారో స్వచ్ఛ తెలంగాణ చాలా పర్ఫెక్ట్ గా పనిచేశారు అండ్ తెలివిగా పనిచేసి హైడ్రా ఒక టీంకి పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ ఇచ్చి ఎంతో సహాయపడాము మనము. సో హైడ్రా కూడా దాన్ని చదివి దాని స్థితిగతులు అన్ని తెలుసుకొని అన్ని ముందుకు వచ్చి దాని 102/2 సర్వే నెంబర్ అనేది కరెక్ట్గా తేల్చి చెప్పడం జరిగింది. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా సహకరించింది. హైకోర్టులో పిల్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఎన్నో అడ్డంకులు వచ్చాయి. అయినా కూడా మేము ముందుకెళ్ళి చాలా జాగ్రత్తగా డీల్ చేసి ఒక హైడ్రాని ముందు స్థాయిని తీసుకొచ్చి ఈ బోర్డు హైడ్రా అనేది బోర్డు స్థాపించడం జరిగింది. Thank you Hydraa.
13-14 సంవత్సరంలో ఇది కష్టం జరుగుతుంది. అది మామూలు కష్టం కాదు. పోలీసు వాళ్ళు దెబ్బలు తిన్నాము, ఆ గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఉంటే ఆ రౌడిజం భరించినాము, పోలీస్ స్టేషన్ లో తీసుకోపోయి కొట్టినారు, ఇంట్లో నుండి పారిపోయినాం మేము, భయప్రాంతులుగా బతికినాం మేము. చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఉండే, అది చెప్పుకునే పరిస్థితి కాదు అది. ఇది Hydraa thanks to Hydra. Hydra లేదా ఫెన్సింగ్ పెట్టింది ఈ గవర్నమెంట్ ల్యాండ్ కింద, దీన్ని లేదా పార్క్ కింద కన్వర్ట్ చేయాలి. పార్క్ కింద కన్వర్ట్ చేయడానికి అందరు సహకారం కావాలి, అన్ని పార్టీల సహకారం కావాలి. అందరు కలిసి లేదా హెల్ప్ చేస్తే ఇది ఒక పార్క్ లెక్క తయారైతుంది. అందరి హెల్త్ కావాలి. పిల్లలు కూడా ఇంట్లో ఇప్పుడు ఆడుకోవడానికి లేరు, ఫ్రెండ్స్ కూడా లేరు. అట్లీస్ట్ కాలనీలో ఒక పార్క్ ఉంటే లేదా అందరు వచ్చి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి మంచి వాతావరణం, ఒక సిటీ కాంక్రీట్ జంగల్లో ఒక పార్క్ ఉండేటట్టు చేయాలని అందరితోని ఒక రిక్వెస్ట్.
ఈ సిచ్యువేషన్ ఈ రోజు ఫెన్సింగ్ వర్క్ తీసుకొచ్చినామంటే మనోహర్ అంకుల్ గారు ఇచ్చిన స్ఫూర్తి మనం ఇక్కడ వరకు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనం దీన్ని పార్క్ గా కన్వర్ట్ చేయాలి, అది మన ఫర్దర్ యాక్షన్. సో ఇక్కడ నుంచి మనం పార్క్ ని ఎట్లా కన్వర్ట్ చేయాలి, దాని యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది మనం ఇక్కడ అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాం. జై హైడ్రా.
దీని కార్యక్రమంలో, ఈ ల్యాండ్ కార్యక్రమంలో మొదలుపెట్టాం ఫస్ట్ కారణం మనోహర్ రావు అంకుల్ గారు. దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి దీని గురించి చాలా ఎంక్వైరీలు, కోర్టు చుట్టూ తిరగడం కానీ, కోర్టు నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేయడం కానీ, దాని గురించి బ్యాకప్ తీసుకొని అవన్నీ ఫాలో అప్ చేసి, సెక్రటేరియట్కి వెళ్ళి ఫాలో అప్ చేసి, హౌసింగ్ బోర్డ్కి వెళ్ళి ఫాలో అప్ చేసి, జిహెచ్ఎంసీ వాళ్ళని ఫాలో అప్ చేసి, కోర్టు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓని అందరినీ కలిసి మేము ఎంతో ఫాలో అప్ చేయడం జరిగింది. దానివల్ల మాకు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేకపోవడంతో మేమున్న ఒక 5-6 మెంబర్స్ మే ఆ టైంలో ఉన్నది. ఆ టైంలో మాకు ఎవరు సపోర్ట్ చేయకపోవడంతో పోలీస్ వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నాము, గవర్నమెంట్ వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేయకపోయినా కానీ మనోహర్ అంకుల్ గారు మాకు బాగా ధైర్యం ఉండి మేము కోర్టుకి ఏదైతే వెళ్ళి సబ్మిట్ చేసామో డాక్యుమెంట్స్ టిల్ టుడే కేసు కూడా ఇంప్లీట్ ఇప్పటివరకు కాలేదు. సో అది అవుతారనుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత Hydraa వచ్చిన తర్వాత మాకు హైడ్రా ఇది ఫేవర్ చేసింది, ఫెన్స్ వేయడం జరిగింది ఫస్ట్ టైము. దీన్ని కంటిన్యూ చేసి పార్క్ గా తీసుకెళ్తే మేము కూడా చాలా సంతోషిస్తాము. పార్క్ గా కన్వర్ట్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము.
Please support us for converting it to the park. Please support us for converting it to the park.
Hooray! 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 Hooray!
ప్రజలకు ఇచ్చింది. I only request government, Revanth Reddy garu, Kota Nilima garu to really create a park here for the people. Thank you.